వరకు భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో మూడోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని ప్రజలందరూ కూడా కోరుకుంటారు. భారతదేశం అంతా కూడా ఇవాళ నరేంద్ర మోదీ గారిని మరొక్కసారి ప్రధానమంత్రి చేయాలి, నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం రావాలి అని కోరుకుంటారు. తెలంగాణ ప్రజలందరూ కోరుకుంటారు. మన పెద్దపల్లి నియోజకవర్గంలో కూడా భారతీయ జనతా పార్టీని మళ్ళీ అంటే ఈసారి పెద్దపల్లి పార్లమెంటు నుంచి ఎంపీని కూడా బీజేపీ ఎంపీని గెలిపించాలని ప్రజలు కోరుకుంటారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు అంటేనే 420 పార్టీ అది. కాంగ్రెస్ పార్టీ నాయకులు ఢిల్లీ నుంచి గల్లీ వరకు 420 గాళ్ళే అంత కాంగ్రెస్ పార్టీలు ఉన్నారు. మొత్తం ఫ్రాడ్ చేసి అబద్ధాలు చెప్పి ఎన్నికల సమయంలో అబద్ధపు హామీలు ఇచ్చి ఎన్నికలప్పుడేమో గ్యారంటీలు 6 గ్యారంటీలు అని చెప్పిండ్రు. ఇప్పుడు గెలిచినాక ఏం చెప్తారు? ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వం కాంగ్రెస్ది వస్తేనే గ్యారంటీలు అమలవుతాయి అని చెప్తారు. ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క విధానం. ఆ రోజు ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు కేంద్రంలో కాంగ్రెస్ గెలిస్తేనే మేము గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పలే. ఆ రోజు రాష్ట్రంలో గెలిస్తే హామీలు అమలు చేస్తామని చెప్పారు. ఇవాళ కొత్తగా ఏం చెప్తారు? 17కు 17 సీట్లు గెలవాలి, కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ రావాలి, వస్తేనే ఇక్కడ హామీలు అమలు అవుతాయి అని చెప్తారు. ఇవాళ కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ వస్తుందని ఎవ్వరు కూడా చిన్న పిల్లగాన్ని అడిగినా కూడా నమ్మడు ఇవాళ. అటువంటిది కాంగ్రెస్ పార్టీని ఇక్కడ పెద్దపల్లి పార్లమెంటు కూడా కేసీఆర్ కుటుంబం నుంచి ఒక కుటుంబం నుంచి విముక్తి పొందింది అనుకుంటే మన మంచిర్యాల జిల్లాలో ఇంకో కుటుంబం తయారైంది. వేల కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి, పారిశ్రామికవేత్తలని ఆదివారం రాగానే ఈ జిల్లాకు వచ్చుడు, ఈ జిల్లా అంతా ఎవరో రాసిచ్చినట్టు ఈ జిల్లాల మాదే నడుస్తుందని అనుకుంటారు. ఈ జిల్లాలో ఖచ్చితంగా ఎంపీ ఎలక్షన్లో పెద్దపల్లి పార్లమెంట్ గెలుచుకునేది భారతీయ జనతా పార్టీయే. కాషాయ జెండా ఎగరవేస్తాము. ఈ ఎలక్షన్లు ఒకవైపు నరేంద్ర మోదీ, ఇంకోవైపు దేశ వ్యతిరేక శక్తులు. రామ మందిర ప్రారంభం కార్యక్రమానికి అయోధ్యలో వెళ్ళే కార్యక్రమాన్ని కూడా బహిష్కరించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. రాముడే లేడు, రాముడే పుట్టలేదు, రాముడు పుట్టిన స్థలం అయోధ్య కాదు అని కోర్టుల లాయర్లను పెట్టి వాదించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. అటువంటి పార్టీ ఇవాళ మళ్ళీ ఎలక్షన్లు రాగానే కొత్త కొత్త స్కీమ్లు వేస్తుంది. ఖచ్చితంగా ప్రజలందరూ కూడా మోడీ గారి ప్రభుత్వం మూడోసారి, మోడీ గారి ప్రభుత్వంలో దేశ భద్రత కావచ్చు, దేశ అభివృద్ధి, సంక్షేమ పథకాలు ఇవన్నీ కూడా కేవలం నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో సాధ్యమవుతుందని ప్రజలు నమ్ముతుర్రు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా పెద్దపల్లి పార్లమెంటు కూడా భారతీయ జనతా పార్టీ గెలుచుకుంటుంది. తెలంగాణలో అత్యధిక సీట్లు భారతీయ జనతా పార్టీ గెలుచుకొని కేంద్రంలో 350 స్థానాలు భారతీయ జనతా పార్టీ, కేవలం బీజేపీ ఎన్డీఏ కూటమిలా కాదు, కేవలం BJP పార్టీ 350 సీట్లు గెలిచి మూడోసారి నరేంద్ర మోదీ గారిని ప్రధానమంత్రి చేయడానికి కొరకు మా పార్టీ కార్యకర్తలందరూ కూడా రాబోయే 2 నెలల్లో చేయాల్సిన కార్యక్రమాలు, సంస్థాగతంగా చేయాల్సిన పనులు వాటన్నిటి కూడా ఒక పక్కా వ్యూహం చేసుకొని ముందుకు వెళ్తున్నాము. పెద్దపల్లి పార్లమెంట్లో ఎగిరేది కాషాయ జెండాది.